ఈరోజు బీజేపీ వ్యవస్థాపకులు పూజనీయ శ్రీమాన్ శ్రీ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి 123వ జయంతి సందర్భంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఏక్ పేడ్ మా కా నామ్ అమ్మ పేరిట ఒక మొక్క కార్యక్రమంలో భాగంగా ఈరోజు కురముల గ్రామ శాఖ అధ్యక్షుడు జగదీష్ గౌడ్ ఆధ్వర్యంలో కార్యకర్తలతో కలిసి మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క కురముల బీజేపీ కార్యకర్తకు ప్రజలకు ధన్యవాదములు తెలియజేస్తూ బీజేపీ పార్టీ పిలుపు మేరకు ఎటువంటి కార్యక్రమమైనా చేయడానికి కార్యకర్తలమంతా ఉన్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కార్యకర్తలు కురముల బీజేపీ గ్రామ శాఖ అధ్యక్షులు పోలగోని జగదీష్ గౌడ్, ఉపాధ్యక్షులు కట్ట జానకీరామ్, గ్రామ శాఖ general secretary Venkanna Goud, BJP senior నాయకులు మన్యం, పోలగోని మహేష్ గౌడ్, సొల్లేటి కరుణాకర్, గోపి, శివ, స్వామి, కార్తిక్, సంతోష్, వికాస్, సంపత్, కట్టసాయి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।
జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
भारत माता की जय। भारत माता की जय। जय बीजेपी,
జై బీజేపీ.
భారత్ మాతా కీ జై, జై బీజేపీ, జై శ్రీరామ్. ఈరోజు మన బీజేపీ పార్టీ వ్యవస్థాపకుడైన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి జయంతి సందర్భంగా మన కురమ్ల గ్రామంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి మనం ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు అదే విధిగా చేస్తామని చెప్పి సెలవు తీసుకుంటున్నాను. దీనిలో పాల్గొన్న ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్తకు మా ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై బీజేపీ.
చుట్టుపక్కల ఉన్న కాలనీ వాసులకు శుభవార్త. మీరు షాపింగ్ చేయాలనుకుంటున్నారా? అయితే త్వరపడండి. Korimula main road Apollo pharmacy పైన దేవి యువరాజ్ అశ్విని పార్థివరెడ్డి వీళ్ళ చేతుల మీదుగా బ్లష్ బొటిక్ ప్రారంభించబడింది. వీళ్ల ప్రత్యేకత all variety saris, lining saris, cotton saris, chiffon saris, georgette saris, tussar saris, Chanderi saris, Kanchipattu saris, Pochampally saris, ikat saris, brasso saris, dress material, fabric kurti, salwar suit, night wear, night pants, saris, lining, falls, blouse pieces. We also provide master stitch and customized dresses available.
కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్, పీకో ఫాల్స్, స్టిచ్చింగ్. మరికొన్ని వివరాలకు సెల్ నెంబర్ 9618855476, 6301132102.
శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు ఈరోజు మన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి జయంతి మన కొర్రెముల గ్రామ పంచాయతీ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వచ్చిన ప్రతి కార్యకర్తకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాగే ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకుంటామని, అలాగే ఈరోజు మన ఊర్లో భారతీయ జనతా పార్టీ చాలా ఉత్సాహంగా ఉన్నది. దీనికి కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మోడీ గారి పిలుపు మేరకు అమ్మ పేరు మీద ఒక చెట్టు అనే కార్యక్రమానికి మేము దానికి కూడా శ్రీకారం చుట్టినాము. అందరూ ప్రతి ఒక్కరు మొక్క నాటి సంతోషంగా ఉన్నాము. అలాగే దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్క కార్యకర్త కానీ, ప్రతి ఒక్క నాయకునికి, బూత్ ప్రెసిడెంట్కి, అన్ని ప్రెసిడెంట్లకు, మండల ప్రెసిడెంట్ వారిగా ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. మాకు ప్రతి ఒక్కరు అన్ని విధాలుగా సహకారం చేస్తున్నారు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్.
జై
భారత్ మాతాకి జై. జై బీజేపీ. నేడు శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారి జయంతి సందర్భంగా ఇవాళ కొర్రెముల గ్రామ పంచాయతీ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో వారి యొక్క కార్యక్రమాలకు సంబంధించినటువంటివి వారిని మేము స్మరించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా వారిని స్మరించుకుంటూ ఇవాళ కొర్రెముల బస్ స్టాప్లో వారికి సంబంధించినటువంటి శ్యామ్ ప్రకాష్ వనము అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేసి ఒక చెట్లు కూడా నాటడం జరిగింది. ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు ఇందాక తమ్ముడు చెప్పినట్టుగా అమ్మ పేరు మీద ఒక చెట్టు అనేటువంటిది ఏదైతే మేము తీసుకొని ఇవాళ మండలంలోనే ఘట్కేసర్ మండలంలోనే కొర్రెముల గ్రామ పంచాయతీలో శ్రీకారం చుట్టడం జరిగింది. మరి యొక్క ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గ్రామశాఖ అధ్యక్షులైనటువంటి పోలగోని జగదీష్ గారికి కృతజ్ఞతలు. మరి అదేవిధంగా మన బీజేపీ కార్యవర్గం కొర్రెముల కార్యవర్గానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం కాకుండా అనేక కార్యక్రమాలు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో జరపబడతాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కార్యకర్తలందరికీ నా ధన్యవాదాలు. జై బీజేపీ, జై బీజేపీ.
జై శ్రీరామ్. ఈరోజు భారతీయ జనతా పార్టీ కొర్రెముల గ్రామంలో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి జయంతి సందర్భంగా ప్రధాని మోడీ గారి పిలుపు మేరకు ఇంటింటికి ఒక మొక్క అనేటువంటి కార్యక్రమాన్ని శ్రీ భారతీయ జనతా పార్టీ కొర్రెముల గ్రామ అధ్యక్షులు పోలగోని జగదీష్ గౌడ్ గారు వారి ఆధ్వర్యంలో మిగతా కార్యకర్తలందరూ కూడా కలిసి నిర్వహించడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ ఒక చెట్లను నాటి వాటిని పెంచి సస్యశ్యామలమైనటువంటి భారతదేశానికి మరొక పునాది రాయి వేయాలనేటువంటి సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.